Hi hello all, good morning friends, welcome back to our channel Lakshmi Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో నేను ఆనియన్స్ చూపించాను, ఏమనుకుంటున్నారా? మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఏమన్నా చేసుకొని తినాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి అది, ఆనియన్ కారం, ఉల్లి కారం. సో అది ఎలా చేస్తామో నేను చూపిస్తున్నాను చూడండి. ఉల్లి కారం ఇంట్లో ఏమీ లేనప్పుడు, ఏమి నోటికి రుచిగా కావాలన్నప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేనైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఒక త్రీ ఆనియన్స్ తీసుకు మూడు ఉల్లిపాయలు తీసుకున్నా. లేదంటే కొలత ప్రకారం చెప్పండి, ఒక కప్పు వన్ ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్న పో సరిపోద్దండి. ఇంక నేను ఆయిల్ వేసేసుకొని అందులో ఉల్లిపాయలు వేసేసేసి ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. కాసేపు అలా మగ్గనిచ్చుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి అలాగా. దాంట్లో ఇంకా నేను మెల్లగా దాంట్లో ఒక చిన్న అర స్పూను పావు స్పూన్ అంత మెంతులు యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేశాను, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఏం చేశాను అనుకుంటున్నారు? వాటిని తిప్పేసేస్తున్నా. పక్కనేమో ఎగ్స్ ఉడుకుతున్నాయి, ఉల్లికారం విత్ ఎగ్స్ చాలా సూపర్గా ఉంటుంది కదా. సో ఇంకా వాటిని అలా మనం వేసుకున్నాం కాబట్టి అలా మిక్స్ చేసుకొని కాసేపు అలా మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి వాటిని. ఆ తర్వాత వెల్లుల్లి ఒక పది పదకొండు రెబ్బల దాకా తీసుకొని వేసేసుకోవాలండి దాంట్లోకి. వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అలా అలా తిప్పాలి. మళ్ళీ దాంట్లో మనం ధనియాలు యాడ్ చేసుకోవచ్చు, ఒక స్పూన్ ధనియాలు లేదా రెండు స్పూన్లన్నా యాడ్ చేసుకోవచ్చు. ధనియాలు లేని పక్షాన కొత్తిమీర వేసుకొని చేసుకోవచ్చండి. కొత్తిమీర వేసి అలానే మగ్గనిచ్చుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలి కొత్తిమీరని. నేను ధనియాలు ఉన్నాయి కాబట్టి ధనియాలు వేసుకున్నా, కొత్తిమీర దొరకలేదు నాకు. ఇంకా వాటిని మిక్స్ చేస్తూ అలా ఉన్నాను. సో ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే మా బజార్లో కానీ మా ఊర్లో కానీ వినాయకుడి దగ్గర కోలాహలంగా సందడి సందడిగా జరుగుతుంది తెలుసా. అండ్ ఇక్కడ ఏం లాస్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు చాలా మంచిది కదా, ఉంటే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నాకు కరివేపాకు ఉంది కాబట్టి యాడ్ చేసేసాను. సో టేస్టీ టేస్టీ ఉల్లికారం నా చేత చేయబడుతుంది. ఊరికనే అన్నాను ఫ్రెండ్స్. ఇంకా అలా కరివేపాకు పెట్టేసి మగ్గనిచ్చేసాం కదా. ఇంకా ఇక్కడ పూజ చేసేసుకుంటున్నారు చూడండి. అలా మగ్గిని ఇంకా మగ్గాలి ఫ్రెండ్స్, దాంట్లో ఇంకా మగ్గాలి. ఇది ఇదిగోండి ఇలా రావాలి, ఇంకా రావాలి. ఆనియన్స్ అనేది ఎంత మగ్గితే అంత మంచిది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇది వెనకటి వెనకటి పద్ధతే కాబట్టి ఎవరికైనా తెలిసే ఉండిద్ది అనుకుంటున్నా, కానీ నేనైతే నేను నేను చేశానని చెబుతున్నా.
నేను విత్ విత్ ఎగ్గుతో ఉల్లిపాయ ఉల్లికారం తింటున్నా తెలుసా ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని తింటే అలా అమ్మ అబ్బబ్బా ఎంత బాగుంటుందో అసలుకి. ఇంక నేను అలా ఫ్రై చేస్తూ ఉన్నాను. మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీంతో అయితే ఎండ్ అయిపోయింది ఇది. ఇంకా దీంట్లో ఏం యాడ్ చేసుకోకర్లా, ఒక చింతపండు యాడ్ చేసుకోవాలి. అది ఎందుకంటారో చెప్తాను. చింతపండు యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకునే ముందు ముందు మనం కారం వేసుకోవాలి. ఒక టూ త్రీ ఫోర్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మేమైతే ఇంట్లో కారం కాబట్టి అది ఒక టూ త్రీ ఫోర్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాము. ఎవరైనా బయట ఆచి గరం అదే ఆచి కారం పౌడర్ అవి వాడే వాళ్ళు ఎవరైనా అయితే టూ స్పూన్స్ వరకు వేసుకోండి, ఎందుకంటే మంటగా ఉంటుంది కాబట్టి. ఇంకా కారం అలా మేము four four three two four three spoons దాకా వేసేసాను. ఇంకా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. కారం అనేది మాడకూడదు. మనం ఏం చేయాలి అప్పుడు, అలా స్టవ్ ఆన్ చేసి కారం వేస్తే మాడిపోయిద్ది. సో నేను అయినా స్టవ్ ఆన్ చేసే ఉంచా. ఏం చేస్తున్నాను ఇక్కడ, మనం నిమ్మకాయ సైజ్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను నేనైతే, చిన్న నిమ్మకాయ సైజే. అందులో వాటర్ ఉన్నాయి కదా, సో ఆ చింతపండు ఆ వాటర్ని రెండు యాడ్ చేసేస్తా దాంట్లో నేను. ఎందుకంటే ఆ వాటర్ ఆ వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల కారం అనేది మాడదు ఫస్ట్. సో అందుకని నేను వాటర్ యాడ్ వాటర్తో సహా యాడ్ చేసేసాను. ఇంక మొత్తం అలా మగ్ మొత్తం అలా తిప్పుకోవాలి, మొత్తం మిక్స్ చేసుకోవాలి చింతపండుతో అండ్ వాటర్ మొత్తం కారం అదంతా యాడ్ చేసుకోవాలి. సో నేను అందుకే ఫ్రెండ్స్ చెప్పింది కారం మాడదు నాకు అని. దాంట్లో వాటర్ యాడ్ చేయడం వల్ల కారం అనేది మాడకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ మీలో ఎవరు చేస్తారు ఇలా ఉల్లికారం? ఎవరికైనా ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇట్లా చిటికెడమని చేసేటట్టుగా ఎవరు చేస్తారు ఫ్రెండ్స్ చెప్పండి? నాకైతే ఇంకా ఏం చేయాలో అర్థం కాక కూరగాయలు ఏం లేవని ఇంకా ఇలా చేసేసాను నేను. ఇంట్లో ఉల్లిపాయలు అయితే ఎప్పుడూ ఉంటాయి కదా, అందుకని. ఇంక ఇప్పుడైతే అయిపోయిందండి ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసినాక ఇంకా సాల్ట్ అనేది, సాల్ట్ మనం ముందుగా మొత్తం అన్న వేసుకోవచ్చు, లేదంటే మనం తర్వాత చూసుకొని అన్న వేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను, మళ్ళీ తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకూడదు కదా, సో అందుకని. ఇంకా అలాగా ఒక పావు పది నిమిషాలు అలా చల్లారి పెట్టేసినాక ఇంకా చిన్న మిక్సీ జార్, నేనైతే చిన్న మిక్సీ జార్ తీసుకున్నా, దాని క్వాంటిటీ సరిపడేట్టుగా దాంట్లో వేసేసుకొని మిక్సీ మిక్సీ పట్టేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. దాని క్వాంటిటీ తగ్గట్టుగా మిక్సీ వేసేసుకుంటున్నా. ఇదిగో నేను ఇలా వేసేసుకున్నాను, రెండు సార్లుగా వేసుకుంటా నేను, చిన్న మిక్సీ తీసుకున్నా కాబట్టి. ఇంక ఇలా ఇలా వచ్చిందండి పచ్చడి, అదే I mean ఉల్లిపాయ కారం. సో ఇలా మెత్తగా అన్నా వేసుకోవచ్చు, లేదంటే బరకగా I mean కచ్చా పచ్చాగా కచ్చా పచ్చాగా కూడా వేసుకోవచ్చు అండి. స్మెల్ మాత్రం చాలా మంచిగా వస్తుంది తెలుసా, ఆ స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది అసలుకి.
కచ్చా పచ్చగా అంటే అలా ఆనియన్స్ ఉన్నట్టుగా లైట్ లైట్గా అలా కూడా వేసుకోవచ్చు. ఇంక పచ్చడి అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంక దాంట్లో మనం ఉత్తిగా ఏం తింటాం, దాంట్లో మరి తాలింపు పెట్టుకోవాలి కదా ఉల్లిపాయ పచ్చడికి, ఉల్లిపాయ ఉల్లిపాయ కారానికి. సో నేను మిక్సీ చేసిన అది పచ్చడి పచ్చడి వస్తుంది, అది ఉల్లిపాయ కారం ఫ్రెండ్స్, ఓకేనా? ఉల్లిపాయ కారం ఓన్లీ. ఇంకా నేను ఇక్కడ సాహసాలు చేస్తున్నాను అనమాట. నేను ఎంత పెద్ద చెఫ్ అన్నట్టుగా అలా అలా వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు. ఒకసారి ట్రై చేద్దాం వాళ్ళలాగా మనం కూడా. నేను అలా ట్రై చేసాను ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో తాలి చెప్పాక తాలింపు వేసేసుకొని మంచిగా అసలుకి అసలు తింటే వదిలిపెట్టరండి మనకి. ఇంకా నా నాకైతే అది తిని రుచి చూసేటప్పుడైతే నాన్ వెజ్ ఏం అక్కర్లేదు అనిపించింది, ఇది ఉంటే చాలా అన్నట్టుగా అనిపించింది, అలా ఉంది పచ్చడి. ఇంకా దీంట్లో పచ్చడిలో వేసేసుకున్నాను తాలింపు పెట్టేసుకొని. ఆ తాలింపు పెట్టేసుకున్నాక మనం ఏం చేయాలంటే దాన్ని మొత్తం కలపాలండి. దాన్ని మొత్తం కలిపేసినాక మనం దాన్ని అలానే ఉంచకూడదు కదా, ఒక బౌల్లో పెట్టుకోవాలి, అవును కదా. దాన్ని మొత్తం మిక్సీ తాలింపు అంతా దానికి అంటేటట్టుగా మొత్తం కలిపేసేసి ఇంక నేనైతే దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను పచ్చడి. అంటే అది కొంచెం మనం దాంట్లోనే ఉంచుకోము కదా ఫ్రెండ్స్, సో అందుకని నేను ఒక బౌల్లో వేసేసుకున్న పచ్చడి అనేది. దాని మీద లైట్గా డెకర్గా కొత్తిమీరని వేసాను నేనైతే, లైట్గా, అంటే బాగుంటుంది. కొత్తిమీర వేసుకోవచ్చు, మిక్సీ పెట్టేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర కొంచెమే ఉందా, ఒక టూ టూ త్రీ ఉన్నాయి అంతే. వాటిని తీసి ఇంక ఇలా ఇలా డెకరేట్ చేసుకున్నాను నేనైతే. సో ఫైనల్గా మన ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇంకెందుకండి ఆలస్యం, అన్నం పెట్టేసి గుడ్డు అన్నం పెట్టే గుడ్డు అయితే నేను మర్చిపోయా తినలా, గుడ్లు ఉడుకుతున్నాయండి. సో నేను అయితే ఆగలేక గుడ్డొద్దు ఏమొద్దని అన్నం పెట్టేసుకొని అలాగా కూర్చొని ముందళ్ళకి ఇంకా నేనైతే పచ్చడి అయిపోగానే అన్నం పెట్టేసుకొని నెయ్యి వేసేసుకొని, నెయ్యి పోసుకోవాలి, నెయ్యి పోసుకొని ఆ పచ్చడి తీసి ఇంత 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 వేసుకున్నా ఒక్కసారి అలా తీసుకొని అలా అన్నం మొత్తం కలుపుకొని తింటే ఉంటుంది. ఏమండి చెప్పండి అండి, ఎంత బాగుంటుంది కదండి. నేను నిజంగా నాకు ఇలాంటివంటే భలే ఇష్టం తెలుసా అండి, భలే తింటాను నేను ఇవన్నీ అయితే. ఇవి తినేటప్పుడు అసలు నాన్ వెజ్ నాన్ వెజ్ అవసరమా మనకి, ఇవి తింటే చాలు కదా అనిపించిద్ది నాకు. ఇంక ఇలా కలిపేసుకొని ముద్ద పెట్టేసుకొని ఔరావురమంటే తినేసేయడమే.
అసలు పెట్టుకోగానే అయితే నాకు నిజంగా నిజంగా చెప్తున్నా చాలా బాగుందండి అసలుకి. నేనే అనుకున్నా ఏంది ఇంత ఇంత బాగుండిద్దా లేదా అనుకుంటూ ఉంటే ఫైనల్గా అయితే అది చాలా బాగుంది. ఇంకా నేను ఇలా మా అమ్మకి కూడా పెట్టాను, ఎలా ఉందో చూసి చెప్పమని. మీరు నమ్మాలి కదా మరి, నేను నేను చేసి చెప్తే ఎలా ఉండిద్ది. సో అందుకని నేను మా అమ్మకి కూడా పెట్టాను ఎలా ఉంది చెప్ప చెప్తారని. సో నిజంగా మా అమ్మ కూడా చాలా బాగుందని చెప్తుంది. తింటే వదిలిపెట్టరండి పచ్చడి చేసుకుంటే, అంత బాగుంది ఈ ఉల్లికారం అనేది. ఇంకోండి మా అమ్మ చెప్పి చూడండి, బ్రహ్మాండంగా అబ్బాబ్బాబ్బా ఎంత కమ్మ కమ్మగా ఉందో ఆ సువాసన, ఆ కమ్మని వాసన కానీ చాలా అయితే చాలా బాగుంది. ఇంక నేనైతే మా అమ్మ మా అమ్మ చేత పెట్టించుకుంటున్నాను రెండు మూడు ముద్దలు, ఇంకా బాగుండిద్ది కదా అమ్మ ముద్దలు, అందుకు పెట్టించుకుంటున్నాను. అండ్ మా అన్నకు కూడా పెట్టి మా అన్నకు కూడా పెట్టించాను నేనైతే, చాలా బాగుంది అసలు. మా డాడీ కూడా చెప్పారు చాలా బాగుందని. నైట్ వస్తారు కదా పని అయిపోయినాక అన్నం తినడానికి, సో ఇంకా చాలా బాగుందని చెప్పారండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. షేర్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ చేయండి. Bye bye, take care. ఇంక ఇలా వినాయకుడి ఇలా జరుగుతూ ఉన్నాయండి వినాయకుడి ఉత్సవాలు. ఫైనల్గా నేను ఉంటానండి. ఈ వినాయకుడిని చూసి ఎంజాయ్ చేయండి.